నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి ఫ్రెండ్ మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు కొంతవరకు సార్ అమ్మాయి మీరు తేజస్తుంది మిస్ అయ్యారు సార్ తొమ్మిది నెలల క్రితం ఈ ఎమ్ఐని పెం సార్ మీరు చెప్పిన కక్షణ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి ఇంట సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జంబూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ నోర్ రీచ్ంగ్ షీఈస్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసేస్తాం ఇంటర్గ్రేట్ చేస్తాం తీసుకొస్తాం సార్ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు టీం రీచ్ అవుతుంది సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ పై నా ఉద్దేశం లెవెన్ లో ఫుట్బాల్లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సేఫ్ యాడ్ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for reacting uh, very swiftly, sir. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, sir.